రవిప్రకాష్ పోస్ట్ పోల్ సర్వేని ఒకటి ఇచ్చాడు. ఆ పోస్ట్ పోల్ సర్వే ప్రకారం టీడీపీ నూట ఇరవై, వైసీపీ యాభై మూడు, కాంగ్రెస్ కూడా రెండు గెలుస్తుంది అని చెప్పేసి గంటపదంగా చెప్పాడు. ఇది దేనికి సంబంధించిన విషయం అంటే రవిప్రకాష్ చావో రేవో తెలుసుకునే ఒకానొక భయానకమైన దుస్థితికి ఇది అద్దం పడుతుంది. అతను రన్నింగ్ ఇప్పుడు ఈ రోజున ఆర్టీవీ వేదికగా అతను అతని ఛానల్ అది పెట్టి చేస్తున్న ఈ ప్రయత్నంలో అతన్ని ఎనభై వేల మంది వరకు సుమారు వాచ్ చేస్తున్నారు. అతను ఇప్పటి వరకు ఉన్న సర్వేలు అంటే క్రెడిబిలిటీ ఉన్న సర్వేలు, వాటిల్లో కొన్ని India Today, C voter survey ఇలాంటివి కొంత కూటమికి ఇచ్చినాయి. కానీ మేజర్గా ఉన్న కొంత అనుభవంతో కూడిన సర్వేలన్నీ కలిసి వైసీపీకి గట్టి పట్టు ఉన్నట్టు అధికారంలోకి రాబోతున్నట్టుగా చెప్పినాయి. అది ఎవరికి తెలుస్తుంది? ఇప్పుడు వైసీపీ అనేది గెలుస్తుంది గెలవదు అని చెప్పి వైసీపీ చేయించుకోవడం వేరు ఒక సర్వే, టీడీపీ గెలుస్తుంది కూటమి గెలుస్తుంది టీడీపీ చేయించుకోవడం వేరు ఒక సర్వే. వాటి యొక్క లెక్కలు, పత్రాలు, వివరాలు ఇవన్నీ చాలా స్పష్టంగా చాలామంది దగ్గర ఆ వివరాలు డీటెయిల్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఒక అంచనా ఏంటంటే ఈ సర్వే సంస్థలు చేసినవి ఇవి నిజమయ్యే అవకాశం ఉంది. ఒక్కోసారి ఆ సర్వే సంస్థ చాలా బాగా హైలైట్ అయిపోద్ది. ఫర్ సపోజ్ ఆరా మస్తాన్ ఈరోజు హాట్ టాపిక్ ఆఫ్ ఏపీ. ఎందుకు ఏంటంటే అది కొన్నేళ్లుగా అతను చేసుకుంటూ రావడం, అతను చెప్పింది యాజ్ it ఈస్గా జరగడం, గత ఎన్నిక గత తెలంగాణ ఎన్నికల్లో కూడా అతను చెప్పిందే జరగడం, ఇవన్నీ కొన్ని లెక్కలు ఉన్నాయి. అందుకని వాటికి క్రెడిబిలిటీ అనే ఒక ఇది వచ్చి చేరుతుంది. ఇప్పుడు ఈరోజు ఆర్టీవీ తరఫు నుంచి రవిప్రకాష్ అనేవాడు నూట ఇరవై సీట్లతో కూటమికి అధికారం కట్టబెడుతున్న పరిస్థితుల్లో పోస్ట్ పోల్ సర్వే కావచ్చు, అది ఎగ్జిట్ పోల్ కావచ్చు, ఏదో ఒకటి pre poll pre poll post poll అని దానికి అందంగా టైటిల్ పెట్టుకున్నాడు. ప్రీ అంటే ముందు, పోస్ట్ అంటే తర్వాత, పోలింగ్ జరిగిన తర్వాత అని. దాన్ని ఎగ్జిట్ పోల్ని దేశమంతా అంటది. ఈయన ప్రీ పోస్ట్ పోల్ అని అంటున్నాడు, కాదంట్లా. అయితే రేపు ఇది ఎంత ప్రమాదకరమైన మైండ్ గేము గేమ్ అంటే ఏ ఏ చిన్న తేడా వచ్చి కూటమి కానీ గెలవకపోతే రవిప్రకాష్ యొక్క క్రెడిబిలిటీ మొత్తం ఎగిరిపోద్ది. ఇప్పటి వరకు ఏం జరిగింది అంటే లగడపాటిని ఇట్లాగే ఒక సర్వే ముంచేసింది. అలాంటి రిస్క్ రవిప్రకాష్ ఎందుకు తీసుకున్నాడంటే అతను ఈ ఎన్నికల ద్వారా వరుస కథనాల్ని అందిస్తూ ఈ ఈ రిజల్ట్ని బేస్ చేసుకొని తాను జనాల్లోకి మళ్ళీ తిరిగి విస్తృతంగా వెళ్ళాలి అన్న ఒక కోణంలో ఆయన చేసుకున్న సెటప్ ఇది. Okay, well and good. అయితే ఈయనతో సహచరులుగా పనిచేసిన వాళ్ళు మనకు చెప్పింది ఏంటంటే నిజంగా ఆయన కానీ టీడీపీ గెలుస్తుందన్న హోప్ ఉంటే ఫస్ట్ ఆయన ఏం చేసేవాడంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ శాటిలైట్ ఛానల్గా మార్చేసేవాడు. చాలామంది అంటారు ఆయనకి సో అండ్ సో ఇతను పాత యాజమాన్యంతో కొంత గొడవలుండి వాళ్ళు ఇతను మళ్ళీ తిరిగి తెర మీదకి రాకూడదు అన్న వ్యవహారంతో ఆ ధోరణి కొద్దీ వాళ్ళు ఇతన్ని అడ్డుకట్ట వేస్తూ కోర్టు కేసులు చాలా వేశారు, కాబట్టి ఇతను ఎలా వస్తాడు అనంటే లేదు, అందుకు ఆస్కారం ఉండి కూడా ఆయన వెనకడిగేశాడు. అంటే కారణం ఏంటంటే నిజంగా ఈయన పర్సనల్గా చేసుకున్న సర్వేలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ కూటమికి స్కోప్ లేదని తెలియడంతోనే ఈయన ఆగిపోయాడు అని చెప్పేసి ఒక వార్త బయటకు వచ్చింది. ఈయన సహచరులు చెప్తారు. చాలామంది ఆర్టీవీ శాటిలైట్ ఛానల్ వద్దేమో అన్న ఒక ఆలోచన కొద్ది టీవీ నైన్ నుంచి కూడా వెళ్ళి అక్కడ పోయి చేరితే లాస్ట్కి అది విజయదశమి లేకపోతే దసరాలు దీపావళులు ఎన్నిటినో పండగల్ని పూర్తి చేసుకుని శుభదినాలను పూర్తి చేసుకుని ఫైనల్గా ఇది ఇక రాదులే అని చెప్పి మళ్ళీ తిరిగి బ్యాక్ టు the pavilion వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. చాలామంది వచ్చి తిరిగి వెళ్ళిపోయి వాళ్ళు వాళ్ళ సొంత వ్యవస్థలు ఇది ఎప్పటికీ ఇంకా కాదులే అని చెప్పి వ్యవస్థలు పెట్టుకున్న వ్యక్తులు ఉన్నారు. ఒక యూట్యూబ్ ఛానల్ ఈయనలాగా పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా ఎందుకు వెళ్ళిపోయారంటే ఈయనకి టీడీపీ మీద కానీ గట్టి ధైర్యం ఉంటే అది వస్తుందని ఈయన శాటిలైట్ ఛానల్ చేసి ఉండేవాళ్ళు, వాళ్ళందరూ ఉండేవాళ్ళు. ఈయన ఈరోజు యూట్యూబ్లో కూర్చొని ఈ విధంగా ప్రజెంటేషన్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఈ రోజున యూట్యూబ్లో కూర్చొని ప్రజెంటేషన్ ఆయన ఇచ్చుకుంటున్నాడంటే దాని అర్థం ఏంటంటే టీడీపీ రాదు అన్న కోణంలో ఆయన ఒక నమ్మకాన్ని కలిగి ఉండి ఆయన శాటిలైట్కి భారీ ఎత్తుగడతో భారీ పెట్టుబడితో పోలేదు అనేది దీని లోపల ఉన్న అంతరార్థం. అయితే ఇప్పుడు ఈయన ఎందుకు ఇంత రిస్క్ తీసుకుంటున్నాడు, పీకేని కూడా దీనిలో తీసుకొస్తున్నాడు అంటే పీకే అనేవాడు విధులేని పరిస్థితుల్లో ఇతనితో పాటు వచ్చాడు. ఈయనకి పీకేకి ఒకసారి అయిపోతుంది, ఐప్యాక్ పీకే, టీవీ నైన్ రవిప్రకాష్. కానీ ఈ రోజున టీవీ నైన్ రవిప్రకాష్ ఎలా వేరయ్యారో ఆ విధంగానే ఐప్యాక్ పీకే కూడా వేరైపోయారు. ఇప్పుడు ఆయన వాళ్ళతో లేడు. సరే వచ్చాడు కూర్చొని కూటమికి అధికారం అని చెప్పేసి ఫైనల్గా మళ్ళీ ఆయన ఏమంటాడంటే పీకే లేదు నేను చెప్పింది చెప్పినట్టు జరగడానికి కూడా ఏం పెద్ద ఆస్కారం లేదు, ఏమో జగన్మోహన్ రెడ్డి గుర్రం ఎగరవచ్చు అని చెప్పేసి ఒక చిన్న ఫిల్టర్ చేసి వెళ్ళిపోయాడు. ఎందుకు అదే ఆ మొహమాటానికి మీరు అక్కడ వచ్చి కూర్చోండి సార్, మీకు ఇంత ప్యాకేజ్ తీసుకోండి నో ప్రాబ్లం అని చెప్పి ఆయన ఏదో బలవంతం పెట్టగా ఆయన వచ్చి ఆడ కూర్చొని ఆ కామెంట్లు చేసినట్టు తిరిగి ఆయన వెళ్ళిపోయాక బయటికి వెళ్ళాక ఒట్టు మీద గట్టు మీద ఒట్టు తీసి గట్టు మీద పెట్టాను అన్న ధోరణిలో ఆయన తూచన్నాడు. అంటే దీన్ని బట్టి కూడా ఈ యొక్క టీవీ నైన్ రవిప్రకాష్ అదే ఆర్టీవీ రవిప్రకాష్ అన్న మాటలు జరగడానికి స్కోప్ లేదు, ఆస్కారం లేదనే ఎక్కువగా కనిపిస్తుంది. మరి రవిప్రకాష్ ఎందుకు అంత రిస్క్ తీసుకున్నాడు, ఎందుకు ఈ విధంగా? ఇప్పుడు అవునో కాదో టీడీపీ శ్రేణులు సుమారు నలభై శాతం వరకు ఉంటాయి. వాళ్ళందరికీ ఏబిఎన్ టీవీని టీవీ ఫైవ్ని చూసి చూసి బోరు కొట్టింది. పోయినసారి టీవీ ఫైవ్ వాళ్ళని ఇలాగే మభ్యపెట్టింది. నూట ఐదు స్థానాలు గ్యారంటీ అని చెప్పి మూర్తిని ఎత్తినోరు బాదుకున్నాడు. ఇంకా ఏబిఎన్ రాధాకృష్ణ, మహావంశీ, ఇంకా చాలామంది వీళ్ళందరూ కూర్చొని ఇక్కడ ఓ ఎంత పుష్ చేసినా పేపర్లు టీవీల నిండా ఆ భావజాలాన్ని స్ప్రెడ్ చేసినా అక్కడ రావాల్సిన రిజల్ట్ రాలేదు, మొత్తం తడబడి తడబడిపోయింది. వాళ్ళకు హోప్స్ సన్నగిల్లుతున్న పరిస్థితుల్లో రవిప్రకాష్ అనేవాడు ఎంట్రీ ఇచ్చాడు. అది కూడా ఏదన్నా ఒక ప్యాకేజ్ ఉంటుందా లేదా అనేది కూడా ఒక డౌట్ ఉంది. ఈ క్రమంలో ఆయన పోతే ఇప్పుడు ఏంది, వెంట్రుక వస్తే ఇంత కొండంత లాభం అన్న కోణంలో ఇవన్నీ చేస్తున్నాడు.